ఫ్రెండ్స్, ఇలా ఉన్నారు, బాగున్నారు కదా. మరి ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం నాటించిన అల్లం అయితే మరి ఎలా తీసుకోవాలో మీకైతే తప్పకుండా చూపించాలనేసి నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా ఈ సారి అయితే మరి నేనైతే మేము నాటించుకున్న ఆ దొడ్డి కాడ వెళ్తున్నాం, ఆ గరువు కాడ వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత మీకైతే చూపిస్తాను అల్లం చెట్లు ఎలా ఉంటాయో, ఆ కొమ్ములు మనం నాటించిన అల్లం కొమ్ము ఎలా తీసుకోవాలో మీకైతే చూపించబోతున్నాను ఈ వీడియోలో. తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం అయితే ఫ్రెండ్స్.
ఇవండి అల్లం చెట్లు. మనమైతే అల్లం దొడి అల్లం గరువు దగ్గర వచ్చాము చూడండి. ఇలాగైతే అల్లం అయితే మేమైతే తీస్తూ ఉన్నాం. ఇలాగైతే తీస్తారు అల్లం అయితే. మరి మేమైతే మరి నాటుకున్న అల్లం ఇలా తీసి మనమైతే మరి ఇంటికి అయితే తీసుకువస్తూ ఉంటాం. ఇలా అయితే ఇవైతే అల్లం చెట్లు అయితే మరి అల్లం పసుపు మొత్తం అయితే మరి కలిసి ఉన్నాయి. ఆ పెద్ద టాకులు వచ్చి పసుపు, ఆ చిన్న ఉండినంత అల్లం అండి. అయితే చాలా చక్కగా మరి ఈ సంవత్సరం అయితే అల్లం అయితే ఉంది, కానీ మరి రేట్ అయితే తక్కువ ఉంది. ఈ సంవత్సరం అయితే పోయిన సంవత్సరం అయితే బాగా రేట్ ఎక్కువ ఉండేది, కానీ ఈ సంవత్సరం రేట్ తక్కువ. మాకు ఎత్తనైతే అల్లం తీస్తున్నది చూడండి. ఇవన్నీ అల్లం చెట్లే, చాలా చక్కగా నీట్గా ఉన్నాయి. మేమైతే నీట్గా చేసాం, అన్నీ పిచ్చి మొక్కలన్నీ తీసేసి నీట్గా చేసి తర్వాత మరి అల్లం అయితే మనమైతే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మరి దానికైతే మరి చాలా చక్కగా మరి చేసినప్పుడు అదైతే బలంగా అయ్యి ఆ కొమ్ము తీసిన తర్వాత మనమైతే గొప్పేసుకుంటే ఆ కొమ్ము తీసిన తర్వాత మనం గొప్పేసినప్పుడు చాలా బలంగా వస్తుంది. బలం వచ్చిన తర్వాత ఇంకా బలంగా ఊరుతాయి, పెద్ద పెద్ద ఆ చెట్లు బలంగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ చూడండి చాలా నీట్గా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. మరి ఇదైతే మేమైతే తీసాం, కొన్ని తీసి ఉన్నాం, అవి అయితే మీకైతే చూపించబోతున్నాం ఇంకా ముందుకు. చూడండి, అక్కడైతే కొన్ని తీసి ఉన్నాం, ఇంకా ఉన్నాయి తీస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ ఇలా ఇలా గొప్పేయాలండి. ఇలా గొప్పేసినప్పుడు చాలా చక్కగా చెట్టు అయితే బలం వస్తుంది. అయితే మరి ఇంకా వెళ్దాం. కిందకి వెళ్ళినప్పుడు మరి అల్లం మరి తీసింది అయితే మీకు చూపించబోతున్నాను. చాలా చక్కగా చక్కగా కనిపిస్తుంది అన్నమాట. మరి తప్పకుండా మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఇదండి మనమైతే తీసుకున్న అల్లం అయితే ఇలా ఉంటుంది. ఇది మేము తీసుకున్నాం, చెట్టు నుంచి తీసాం. అయితే మరి ఇలా ఉంటుంది, మట్టితో కలిసిపోయి ఉంటుంది. మరి మట్టిలో మనం వేసి ఉంటాం కాబట్టి మట్టిలోనే ఉంటుంది. ఇదైతే మరి మనం చక్కగా తీసుకుని వచ్చాము. అలాగే మరి ఇదైతే మరి కొన్ని ఉంచాము ఇక్కడ. ఇదో మేమైతే మరి ఈ స్టబ్బులోనే తీసుకున్నాం, పెట్టుకున్నాం. మరి ఇదండి, ఇలా తీసుకొని ఇలాగా తీసుకుంటూ మరి ఇంటికి వస్తాం. ఇంటి నుంచి మరి సొంతగా తీసుకెళ్తాం. అయితే సావుకారు మన ఇంటి దగ్గర వచ్చి తీసుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ పెడితే మేము ముందుకు వస్తాను.